ఆ, ఒక చిన్న మాట పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడిన విషయాన్ని నేను మీతో పంచుకోవాలని ఆశపడుతూనే, ఇర్మియా గ్రంథము ఇర్మియా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇర్మియా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనము నుండి ఇరవై ఒకటవ వచనం వరకు ఉన్న వాక్య భాగము ఇంతకుముందు కూడా అనేక సార్లు విని ఉండవచ్చు, కానీ శ్రద్ధగా మరొకసారి దేవుని యొక్క వాక్యాన్ని విందాం. ఇర్మియా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనం మొదలు ఇరవై ఒకటవ వచనం వరకు ఉన్న వాక్య భాగము. సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలోచింపుడి, రోదనము చేయు స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి. తెలివిగల స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి. మన కన్నులు కన్నీళ్లు విడుచున్నట్లుగాను, మన కనురెప్పల నుండి నీళ్లు వలుకున్నట్లుగాను వారు త్వరపడి మనకు రోదన ధ్వని చేయవలెను. మనము వలసబోతిమే, సిగ్గునొందితిమే, వారు మన నివాసములను పడగొట్టగా మనము దేశము విడవలసి వచ్చెనే అనే సియోనులో రోదన ధ్వని వినబడుచున్నది. స్త్రీలారా, యెహోవా మాట వినుడి, మీరు చెవియొగ్గి ఆయన నోటి మాట ఆలకించుడి. మీ కుమార్తెలకు రోదనము చేయ నేర్పుడి, ఒకరికొకరు అంగలార్పు విద్య నేర్పుడి. వీధులలో పసిపిల్లలు లేకుండాను, రాజమార్గములలో యవనులు లేకుండాను వారిని నాశనం చేయుటకై మరణము మన కిటికీలను ఎక్కుచున్నది, మన నగరులలో ప్రవేశించుచున్నది. ఇక్కడ వ్రాయబడి ఉన్న ఈ మాటలు పరిశుద్ధాత్మ దేవుడు లేక తండ్రి అయిన దేవాది దేవుడు సూటిగా స్పష్టముగా ఆ, ప్రకటిస్తూ ఉండినట్లుగా మనం చూడవచ్చు. ఆయన చెప్తూ ఉన్నాడు ఏమని అంటే, సైన్యములకు అధిపతి యెహోవా ఈ రీతిగా సెలవిస్తున్నాడు. ఏ రీతిగా? రోదనము చేయు స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి. తెలివిగల స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి. ఎంతో మంది ఉండి ఉండవచ్చు. మన కనుల ఎదుట వందల వేల మంది స్త్రీలను మనం చూస్తూ ఉండవచ్చు. ఎంతో మంది భక్తి పరులైన స్త్రీలను మనం చూస్తూ ఉండవచ్చు. కానీ రోదన చేయగలిగిన స్త్రీలను కనుగొనుట కష్టమైపోతా ఉండింది ఈ రోజుల్లో. ఏమంటారండి? ఒకనాడు భక్తి పరులు, ఒకనాడున్న స్త్రీలు, లేకపోతే ఒకనాడున్న సంఘము, సంఘ బిడ్డలు ఏదైనా ప్రార్థన అవసరత ఉండింది అని చెప్పగానే, ప్రార్థన చేయాలి అని చెప్పగానే కన్నీరు కారుస్తూ, కన్నీరు విడుస్తూ, ధారాపాతంగా దేవుని సన్నిధిలో గోజాడుతూ రోదన చేసి ప్రార్థన చేసే స్త్రీలను, భక్తి పరులను మనం ఆ రోజున చూసేవారం. ఈ రోజున ప్రార్థన చేయండి అని చెబితే ఏ ప్రార్థన అంశం ఇస్తామో ఆ ప్రార్థన అంశాన్ని తూతూ మంత్రంగా, అయ్యా మరి నువ్వు ఉన్నావు, విన్నావు, మేము చేస్తున్న ప్రార్థన ఆలకించావు నాయనా, మా అవసరత ఇది, మా అక్కర ఇది, నీవు దయచేసి కనికరం చూపు, యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. ఈ కన్నీళ్లు రావు, హృదయం లోతుల నుండి ప్రార్థన ఈ రోజుల్లో అనేకులు చేయలేకపోతా ఉన్నారు. ఇది విడ్డూరమేమి కాదు, అనేక సంఘాల్లో ఉండిన భయానకమైన వేదనే. ఆమేన్. గడి చెప్దాం హల్లెలూయా.
అందరు ఇక్కడే ఉన్నారా? అందరు ఇక్కడే ఉన్నారా? మొదట క్రీస్తు యేసు యొద్దకు వచ్చినప్పుడు, ఏదైనా అక్కర వచ్చినప్పుడు, ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ఏదైనా మనకి కలగకూడని బాధ నష్టము కలిగినప్పుడు దేవుని మందిర మందిరంలోనికి వచ్చేసి దేవుని మంది మందసం ఎదుట మనము మోకరించి సాష్టాంగపడి ఎలా ప్రార్థన చేసేవాళ్ళము? ఆయన పాదాలు పట్టుకొని, ప్రభువా నీవు కనికరించేంత వరకు నేను లేవనయ్యా, నీవు కృప చూపేంత వరకు నేను లేవనయ్యా, నా జీవితము మారేంత వరకు నేను ఇక్కడ నుండి లేవనయ్యా, నేను అనుకున్నది జరిగేంత వరకు నేను ఇక్కడ నుండి లేవనే లేవను నాయనా, ఇదిగో ఏది ఏమైనా నీవు నన్ను కనికరించి తీరవలసిందే అని ప్రార్థించే వాళ్ళము. ఏమండి అంతే అంటారా? ప్రార్థించే వారం. ఈ రోజుల్లో కన్నీటి ప్రార్థన అంటే ఆశ్చర్యంగా చూస్తున్నారు. అయ్యో కన్నీళ్లతో కూడిన ప్రార్థన వస్తుందా? నిజం చెప్పండి, గుండెల మీద చేసుకుని చెప్పండి, ఎంతమంది కన్నీటి ప్రార్థన చేస్తున్నారు? ఎంతమంది మీరు ప్రార్థిస్తుండగా దేవుని యొక్క తాకిడిని అనుభవించి కన్నీళ్లు ధారాపాతంగా కారుతూ ఎన్ని కన్నీళ్లు కారుతున్నాయో కూడా అర్థం కానంతగా మైమరిచిపోయి దేవుని సన్నిధిని అనుభవిస్తున్న వారు ఎంతమంది? మీ ప్రార్థన కన్నీళ్లతో కూడిందైతే అది ప్రభు యొక్క సింహాసనాన్ని కదల్చగలుగుతుంది. ఆమేన్. గడియబ్ద హల్లెలూయా. అందరు ఇక్కడే ఉన్నారా? మీ ప్రార్థన కన్నీళ్లతో కూడిందైతే ఖచ్చితంగా నా ప్రభు కనికరించి తీరుతాడు. ఖచ్చితంగా నా ప్రభు దిగి వచ్చి కార్యములు జరిగించు దేవుడై ఉన్నాడు. ఆమేన్. అందుకే దేవుడు అంటా ఉన్నాడు, ఎట్టి స్త్రీలను కనుగొనండి అంటే రోదన చేయగలిగిన స్త్రీలని, ఏడవగలిగిన స్త్రీలని, ప్రార్థన చేయగలిగిన స్త్రీలను కనుగొనండి. ఎట్టి స్త్రీలను కనుగొనండి అంటే తెలివి కలిగిన స్త్రీలను కనుగొనండి. హల్లెలూయా. స్త్రీలు ఉన్నారు, తెలివి కలిగిన స్త్రీలు కొదువుగా ఉన్నారు. ఎలా ఉన్నారు? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తెలివి కలిగిన స్త్రీలు. హల్లెలూయా. ఇప్పుడు ఈ మాట నేను చెప్పకపోతే కష్టం అవుతుంది. హల్లెలూయా. ఇక్కడ ఉన్న స్త్రీలందరూ తెలివి కలిగిన స్త్రీలు. ఎలాంటి స్త్రీలు? రోదన చేయగలిగిన స్త్రీలను కనుగొనగలగాలి. సంఘములో కన్నీరు విడిచి ప్రార్థన చేయగలిగిన స్త్రీలు యేసు నామములో లేతురుగాక, తెలివి కలిగిన వారు లేతురుగాక. స్త్రీలైన వారు ప్రార్థన చేస్తా ఉంటే మగ పురుషులు ఉంటారు కదండి, మొండి రాతి గట్టి గుండె కలిగిన వారు. మీరు మగవాళ్ళ ఏంటండి ఏడుస్తాము, మనం ఏడుస్తామంటారా? ఎన్ని వచ్చినా తట్టుకుంటాం. ఇక ఏడ్చే పరిస్థితి వస్తే ఆ పరిస్థితి ఎలా ఉంటది? దూరంగా పోయి ఎవరు చూడని దగ్గర ఏంటండి రెండు చుక్కలు, మళ్ళీ ఎవరన్నా నా పరిస్థితి ఇట్లా, మళ్ళీ దుడుకొని వచ్చి మళ్ళా ఇంకేం చేద్దాం మేడా మీద ఉంది కాడి మొత్తం పద అనుకుంటా మోసేవారే కదా. కానీ స్త్రీలైన మీరు కన్నీరు విడిచి ప్రార్థన చేస్తా ఉంటే మా కనులు మొండి హృదయం కలిగిన మా కనులు చెమ్మగిల్లి దేవుని సన్నిధిలో మేము కూడా కన్నీరు విడిచి ప్రార్థన చేసే విధముగా మీ ప్రార్థన ఉండాలని దేవాది దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ఆమేన్. హ్యాపీ ఉమెన్స్ డే కదా, హ్యాపీ ఉమెన్స్ డే కదా. ఒక మంచి భక్తుడు ఈ రీతిగా చెప్పాడు. అదేంటంటే, పురుషుల భక్తి అంట తడక లాంటిదైతే స్త్రీల భక్తి గోడల లాంటిదంట. ఆమేన్. హల్లెలూయా. పురుషుల భక్తి తడక లాంటిదైతే స్త్రీల భక్తి చెప్పాలి, ఏది గట్టిగా ఉంటది? గోడనా తడకనా? అంకుల్ ఏది గట్టిగా ఉంటది? తడక అంటే తడకతో నిర్మిద్దాం, పది రోజుల ఇల్లు నాలుగు రోజులలో అయిపోయింది. హల్లెలూయా. ఏది గట్టిగా ఉంటది? గోడే గట్టిగా ఉంటది కదా. మీ భక్తి ఎంత గట్టిగా ఉంటుందో మిమ్మల్ని బట్టి మీ పురుషుల భక్తులు కూడా భక్తి కూడా అంతే ఘనముగా వర్ధిల్లుతూ ఉంటుంది. ఆమేన్. గట్టిగా హల్లెలూయా. ఈ రోజుల్లో చాలా మంది కూడా రోదన చేయడానికి ఇష్టపడక, కన్నీటి ప్రార్థనలు చేయడానికి ఇష్టపడక ఉండుటను బట్టి తెలివి కలిగిన వారిగా ఉండుట లేదు గనక అన్ని పరీక్షించుకొని అన్ని పరిశీలన చేసుకొని నా భక్తి సరైనదిగా నా దేవుని ఎదుట కనబడాలన్న తృష్ణ లేనిదిగా ఉంటుంది కనుక కేవలము ఆ మొక్కుబడితో కూడిన ప్రార్థన, కేవలము ఆ ఆచారంతో కూడిన ప్రార్థన, వచ్చామా ప్రార్థన చేసామా వెళ్ళిపోయామా లాంటి ప్రార్థన వలన మన జీవితాలు మార్చబడట్లా, మన బ్రతుకులు మార్చబడట్లా, మన కుటుంబాలు మార్చబడట్లా, మన పిల్లలు వర్ధిల్ల చేయబడట్లేదు. ఆమేన్. యేసునామములో మన ప్రార్థనలో మార్పులు వచ్చుగాక. ఆ, మీకు కూడా చెప్తున్నాను, నిజంగా మనం ఎంత మొండోళ్ళమైనా దేవుని సన్నిధిని అనుభవించగలిగితే గనక కన్నీరు ధారాపాతంగా కారి మనం కూడా ప్రార్థన చేయగలుగుతాము. ఆమేన్. హల్లెలూయా. ఏది ఏమైనా దేవుని తాకిడి అనుభవించగలిగితే మన జీవితాలు మార్చబడతాయి. ఇక్కడ చెప్పబడుతున్న విధముగా ఆయన అంటా ఉన్నాడు, మన కన్నులు కన్నీళ్లు విడుచున్నట్లుగాను మన కనురెప్పల నుండి నీళ్లు ఒలుకున్నట్లుగాను వారు త్వరపడి మనకు రోదన ధ్వని చేయవలెను. ఇరవై వచనం ఉంటుంది, స్త్రీలారా యెహోవా మాట వినుడి, మీరు చెవియొగ్గి ఆయన నోటి మాట ఆలకించుడి, మీ కుమార్తెలను మీ కుమార్తెలకు రోదనము చేయ నేర్పుడి, ఒకరికొకరు అంగలార్పు విద్య నేర్పుడి. ఎందుకని ఏడవమంటున్నాడు యేసయ్య? దేవుడు ఎందుకని ఏడవమంటున్నాడు? అయ్యా మేము నవ్వడం నీకు ఇష్టం లేదా? ఎంతమందికి ఉంది ప్రశ్న? అందరు ఇక్కడే ఉన్నారా? మేము నవ్వడం నీకు ఇష్టం లేదా? మేము ఎందుకు ఏడవాలయ్యా? మేము ఎందుకు కన్నీటి ప్రార్థన చేయాలయ్యా? మేము ఎందుకు దుఃఖముఖంగా ఉండాలి నాయనా? ఎందుకయ్యా అంటే ఇరవై ఒకటో వచనంలో ఉండిన మాట, వీధులలో పసిపిల్లలు లేకుండాను రాజమార్గములలో యవనులు లేకుండాను వారిని నాశనము చేయుటకై మరణము మన కిటికీలను ఎక్కుచున్నది, మన నగరులో ప్రవేశించుచున్నది. చిన్న పిల్లల్ని యవనస్తుల్ని లేకుండా చేయడానికి మరణము, పాపం అనే మరణము అందరికీ కూడా సంభవిస్తూ ఉండగా, ప్రతి వ్యక్తి కూడా పాపం ద్వారా మరణించే పరిస్థితి వస్తూ ఉండగా, వారందరి రక్షణార్థమై వారందరూ జీవించబడాలని, వారందరూ కూడా పరలోక పట్టణానికి చేరాలని స్త్రీలైన వారు పురుషులైన వారు సంఘంలోని బిడ్డలు రోదన చేస్తూ ఏడుస్తూ ప్రభు పాదాలు పట్టుకోవాలని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ఆమేన్.
హల్లెలూయా. ఇక్కడ పరిస్థితులు బాగానే ఉండి ఉండవచ్చు, కానీ నేను చూస్తున్నా, నేను నివాసం చేస్తున్న మహాపట్టణమైన హైదరాబాద్ లో మాత్రము పరిస్థితులు గందరగోళమే. గర్ల్స్ కి హాస్టల్స్ ఉన్నాయి, బాయ్స్ కి హాస్టల్స్ ఉన్నాయి కదండి కదండి. కానీ గర్ల్స్ హాస్టల్ ముందు బాయ్స్, బాయ్స్ హాస్టల్ ముందు గర్ల్స్ బోల్డ్ మంది. హల్లెలూయా. ఇప్పుడు క్రొత్తగా వచ్చింది అదేంటంటే, ఆ, ఒకే రూమ్ లో బాయ్ అండ్ గర్ల్ వివాహమైనా కాకపోయినా వాళ్ళు నివాసం చేయవచ్చు. ఇంటి దగ్గర మేము చదువుకుంటున్నాం అని చెప్పి అక్కడ పెళ్లిళ్ళు చేసుకుని ఉంటున్న వారు కూడా బోల్డ్ మంది ఉన్నారు. గమనించండి, చిన్న పిల్లలు ఐదవ తరగతి, ఫిఫ్త్ క్లాస్, సిక్స్త్ క్లాస్ దగ్గర నుండే అంతకంటే చిన్నగా ఉండిన వారే సిగరెట్లు తాగుతూ డ్రగ్స్ అలవాటైన పిల్లలు ఉన్నారు. ఎంతో మంది రకరకాల తప్పు పాపాలకి తప్పులకి అలవాటైపోయి చిన్న పిల్లల జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటున్న వారు ఉన్నారు. మీ పిల్లల కొరకు మీరు ఏడ్చుట, కన్నీరు విడుచుట ఎంతైనా చేయవలసిన బాధ్యత తల్లిగా తండ్రిగా ఉండింది. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. వాడింతంత ఉండు, వాడంటాడు లవ్ అంటాడు. ఏమంటాడు? అమ్మాయి నాకు నచ్చింది, ఇప్పుడు నేను పెళ్లి చేసుకుంటాను అంటాడు. వాడికి నైన్త్ టెన్త్ ఉంటుంది అంతే. నిజం చెప్తున్నానండి. లేకపోతే వద్దు అంటే చెడు అలవాట్లు, లేకపోతే వద్దంటే వాడు ఎక్కడో కాడ సూసైడ్ అటెంప్ట్ చేసేసి చచ్చిపోతున్న వారు బోల్డంత మంది ఉండగా, దేవుని చేత రక్షించబడిన మనము దేశము సర్వనాశనం అయిపోతా ఉంటే, మరొక తరము ఆగమైపోతా ఉంటే, మరొక తరుణ తరము పరలోక పట్టణానికి వెళ్లకుండా అపవాది ఆ యొక్క తరాన్ని సర్వనాశనం చేస్తా ఉంటే, మొక్కలుగా ఉన్న పిల్లల్ని, పసి పిల్లల్ని వాడు పాపములో ఉచ్చు బిగించిన వాడే సర్వనాశనం చేస్తా ఉంటే, రక్షించబడిన తల్లి తండ్రులు వారందరి కొరకు భారం కలిగి ప్రార్థన చేసే వారిగా లేదుము గాక. నిజంగా హ్యాపీ ఉమెన్స్ డే అంటే మనలో మార్పు వచ్చి తీరాలా. ఈ సంవత్సరానికి ఒక మార్పు. నేను ప్రతిరోజు కన్నీటి ప్రార్థన చేయగలిగే మార్పును, అట్టి కృపను, అట్టి ప్రార్థన శక్తిని దేవుడు నాకు అనుగ్రహించాలని ఇక్కడున్న ప్రతి వ్యక్తి యేసునామములో కోరుకొను గాక. ఆమేన్. ఏంటి ప్రార్థన? కన్నీటి ప్రార్థన. ఎప్పుడు వస్తుంది కన్నీటి ప్రార్థన తెలుసా? నీ హృదయము రగల్చబడ్డప్పుడు, నీ ప్రజలు రక్షించబడాలనే ఆశ నీలో కలిగినప్పుడు. ఎస్తేరు ప్రార్థన చేస్తా వచ్చిందంట. ఎప్పుడు, ఎక్కడ, నేను రాణిని కదా, నేను చావను, ఎట్టి పరిస్థితుల్లో రాణిని చంపే అర్హత అధికారం ఏ ఒక్కరికి లేదు కదా అని నేను ప్రశాంతంగా కూర్చుంటానని అనుకోక, తన ప్రజలు ఎక్కడ కత్తి వాత చేత చచ్చిపోతారో అన్న బాధ, భయము ఆమెలో కలగగా మూడు రోజులు ఉపవాసం ఉండి కన్నీళ్లు విడుస్తూ ప్రభు కృప కొరకు, కనికరం కొరకు రోదన చేస్తూ ఏడ్చినట్లుగా మనము కూడా మన ప్రాంతంలో ఉన్న పిల్లల కొరకు, యవనస్తుల కొరకు కన్నీరు విడిచి ప్రార్థన చేసే తల్లులుగా మారుదుము కాక. ఆమేన్.
హల్లెలూయా. నాకు పిల్లలు లేరు ప్రభువా, ఒకవేళ కుమారుణ్ణి ఇస్తే నా కోసం కాదు నీకే సమర్పిస్తాను, కానీ ఈ యొక్క గొడ్రాలనే బాధ నింద నేను మోయలేను, నాకు కావాలని కాదు నాకు ఇచ్చిన నీకే సమర్పిస్తానని త్యాగముతో కూడిన ప్రార్థన చేయగలిగిన హన్నాలు లేదురుగాక. ఆమేన్. హల్లెలూయా. దేవుని న్యాయాన్ని న్యాయాధిపతిగా ఉండి తీర్పు తీర్చి ఘనంగా న్యాయాధిపతిగా సేవ చేసిన దెబోరాలు యేసునామములో లేదురుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దొర్కా లాంటి మంచి సహకారులు లేక పరిచారం చేసిన వారు లేక ఇతరులకి మేలు చేసిన స్త్రీలు మనలో లేదురుగాక. ఆమేన్. ఏమంట రహస్యంగా యేసుక్రీస్తు శిష్యురాలిగా ఉండి మిషన్ కుట్టు వస్తే ఊర్లో ఉన్న వాళ్ళందరికీ బట్టలు కుట్టిందంట. హల్లెలూయా. ఎవరికి? విధవరాళ్ళకి, పరిశుద్ధులకి, పెద్దలకి. ఆమె లేస్తే మిషన్ కుట్టుకుంటూ అందరికి బట్టలు కుట్టి పెట్టేసిందంట. ఓ రోజు కాయలు పడి చనిపోతే ఊరు ఊరే కథలు వచ్చి ఏడుస్తా ఉంది, అయ్యా ఈమె ప్రేమ గొప్పది, ఈమెలో మేము క్రీస్తు ప్రేమను కనుగొన్నాము, ఈమె అంతటి ప్రేమ మూర్తిని మేము ఏనాడు చూడలేము, చూడలేకపోయాము, ఈమె ఎట్లయినా బ్రతికితే బాగుండని దైవసేవకుడైన పేతుర్ని పరుగు పరుగున తీసుకొని వచ్చి మరలా ప్రార్థన పూర్వకంగా బ్రతికించుకున్న ఊరిగా ఆ ఊరు ఉండింది. హల్లెలూయా. ఆమె మంచి చేస్తున్న ఆమె మరణించడానికి వీలు లేదు. అలాంటి వారు యేసునామములో లేదురుగాక. హల్లెలూయా. సేవకుడు ఆ కడుపు మాడి వస్తూ పోతా ఉంటే ఏం చేస్తా ఉంటే వస్తూ పోతా ఉంటే తిన్నాడో తినలేదో, అతడి కడుపు ఏ రీతిగా ఉండిందో, ఆకలి అవుతుందేమో ఈ సేవకుడికి, దైవ సేవకుడికి అని తన ఇంటిలోనే భోజనం సిద్ధపరిచిన గనురాలైన స్త్రీలు యేసునామములో లేతురుగాక. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభుల వారు అన్నట్లుగా నా కోసం కాదు మీకోసం, మీ పిల్లల కోసం ఏడ్చి ప్రార్థన చేయండి, గోజాడండి అని యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పినట్లుగా పిల్లల కోసం, పసి పిల్లల కొరకు ప్రార్థన చేసే తల్లులు లేదురుగాక. మనము మన పిల్లల్ని చదివించుకుంటున్నాం, చాలా ఘనంగా చదివించుకుంటున్నాం, కానీ వారి కొరకు మనం ప్రార్థన చేయకపోతే వారి భవిష్యత్తును సరిగ్గా మనం కట్టలేము, ఎంత మాత్రము కట్టలేము. ప్రార్థన పూర్వకంగా ఎదిగి వర్ధిల్లిన పిల్లలుగా మన పిల్లలు యేసునామములో ఉందురుగాక. హల్లెలూయా, హల్లెలూయా. రోదన చేయమని దేవుడు చెప్తున్నాడు. ఎందుకంటే మరణము ఎదురు చూస్తుందంట అందరినీ పట్టి పీడించడానికి. మరణం ఎదురు చూస్తుందంట పసి పిల్లలతో సహా. ఎవరితో? ఊహ తెలిసింది మొదలు, ఊహ తెలవాల్సిన పనులే కదా.
తండ్రో పక్కన వాళ్ళు ఎవరో సిగరెట్ ముక్కలు తాగి పడేస్తే అదేంటో అని పిల్లలు, చిన్న పిల్లలు పోయి అని ఉదేవారు లేకపోలేదు, ఉదేవారు లేకపోలేదు. చిన్నప్పటి నుండి పాలు పట్టినట్టుగా కళ్ళు తాగిపిస్తూ అలానే పెంచి పాపంలో పెంచి పోషిస్తున్న తల్లిదండ్రులు లేకపోలేదు. యేసునామములో పాప విముక్తి పసిపిల్లలకి, యవనస్తులకి, పెద్దవారికి అందరికీ కూడా కలగాలని భారముతో మనం కన్నీరు విడిచి ప్రార్థన చేద్దాము గాక. మన భారం ఎంత గొప్పదిగా ఉండాలంటే ఏ ఒక్కరు కూడా, మనం చూస్తున్న వారు ఏ ఒక్కరు కూడా నరకానికి వెళ్ళకుండా లాగిన మనం కన్నీళ్లతో ప్రార్థన చేసి ప్రతి వ్యక్తిని పరలోక పట్టణంలో చూడాలన్న ఆశ కలిగి, ఆసక్తి కలిగి మనం ప్రార్థన చేసే స్త్రీలుగా మార్చబడదుము గాక. ఆమేన్. ఎక్కడ చెప్తాం ఆమేన్? ఎంతమంది కన్నీళ్లతో రోధిస్తున్నారో నాకు తెలియదు, కానీ నీ సొంత అన్న, నీ సొంత అక్క, నీ సొంత వాళ్ళు, నీ తల్లిదండ్రులు, నీ తోడబుట్టిన వారు ఈ క్షణాన దేవుని అక్కడ వస్తే మాత్రము ఎత్తబడే స్థితిలో లేకపోతే ఈ క్షణమే ఏడ్చి ప్రార్థన చేయవలసిన భారం, బాధ్యత ఉండింది. ఈ మధ్య కాలంలో నేను ఎప్పుడు మాట్లాడినా దేవుని రాకడ గురించి మాట్లాడుతా ఉన్నాను అత్యధికంగా, ఎందుకంటే సూచనలు చాలా అధికంగా కనపడుతున్నాయి. దేవుని రాకడ అత్యంత సమీపంగా ఉండింది. బైబిల్ గ్రంథంలో చెప్పబడిన విధంగా దేవుని యొక్క రాకడ అత్యంత సమీపంగా రాబోతా ఉంది, అత్యంత త్వరగా రాబోతా ఉంది. ఏ క్షణాన వస్తుందో ఆయన రాకడ తెలియదు. నీతో పాటు నీ బంధువులు కూడా ఎత్తబడాలని, వారి యొక్క మరణము నుండి వారు విడుదల పొందాలని, పాపము శాపము నుండి వారు విడుదల విమోచన పొందాలని రోదన చేసే తెలివి కలిగిన స్త్రీలుగా మీరందరూ మనమందరం ఉందము గాక. ఆమేన్. అంత మాత్రమే కాదు, ఇంకొక ప్రార్థన మనం చేద్దాము గాక. పరిశుద్ధాత్మ దేవుడు చెప్పిన ఈ మాట చెప్పి నేను ముగిస్తాను, బలారాధనలోకి వెళ్ళిపోదాము. అదేంటంటే, ఎంత సమయానికి మనం రోదన చేస్తూ మన పశ్చాత్తాపం, మన పాపముల కొరకు మనం పశ్చాత్తాపడమే కాక మనల్ని ద్వేషిస్తూ దూషిస్తున్న వారి పాపములు కూడా మనమే అని ఒప్పుకొని ప్రార్థన చేసేవారు లేదురుగాక. ఇలా చేస్తారా అండి? ఇలా చేస్తారా? నా పాపాలు నేను ఒప్పుకోవడమే కష్టమయ్యా, పక్కన వాళ్ళ పాపాలు కూడా నేనెట్టా ఒప్పుకుంటా అంటారా లేదా? అవునా కాదా? యేసునామములో నిన్ను ద్వేషించే వారి పాపములు నువ్వే ఒప్పుకొని క్షమించమని ప్రార్థన చేసే ఆ దీనత్వంలోనికి మనం అందరం మార్చబడదుము కాక. ఇలా ప్రార్థన చేసి చూడండి, మీ శత్రువులు కూడా మీకు మిత్రులుగా దేవుడు చేస్తాడు. ఆమేన్. మీ శత్రువులను కూడా మీకు మిత్రులుగా దేవుడు చేస్తాడు. ఇలా ప్రార్థన చేస్తే అన్ని పరిస్థితులను దేవుడు మార్చివేస్తాడు. ఈనాడు ఖచ్చితమైన తీర్మానం ఏంటో తెలుసా? మనం కన్నీళ్లతో ప్రభు పాదాలు కడిగి రోదన చేసే స్త్రీలుగా మార్చబడాలన్న ఆశతో మనం తీర్మానం చేసుకుని ముందుకు వెళదాము గాక.
అనేకుల కొరకు ప్రార్థన చేసే భారము చిన్న మంద మీద ఉంది. పదకొండు మంది ప్రార్థన చేస్తే భూమి తలక్రిందులుగా మార్చబడింది. ఇక్కడున్న మనమందరం ప్రార్థన చేస్తే ఈ ప్రాంతాలు రక్షించబడతాయి. గొప్ప ఉద్యమం రగల్చబడుతుంది. మనలో గొప్ప సువార్త భారం రగల్చబడుతుంది. అనేకులు రక్షించబడాలన్న ఆసక్తి మనలో రగల్చబడుతుంది. యేసునామములో కన్నీరు విడిచి ప్రార్థన చేసేవారు లేదురుగాక. ఏ సంఘములో అయితే కన్నీళ్లతో ప్రార్థించే వారు ఉంటారో ఆ సంఘము ఎత్తబడే సంఘముగా ఉంటుంది. ఆమేన్. ఏ సంఘంలో అయితే కన్నీళ్ల ప్రార్థన, ఉపవాస ప్రార్థన చేసే వాళ్ళు ఉంటారో, స్త్రీలు ఉంటారో, పురుషులు ఉంటారో, ఆ సంఘము దేవుని రాకడలో ఎత్తబడే గుంపులో ఉంటుంది ఖచ్చితంగా. ఆమేన్. హల్లెలూయా. కన్నీళ్లు కార్చబడుతున్నాయా? ఖాళీ కుండ విలువైందంటారా, నిండు కుండ విలువైందంటారా? అమ్మా, ఖాళీ అంకుల్ చెప్పాలి మీరు. ఇప్పుడు వండారుగా, ఖాళీ గిన్నె ఉంటే విలువ అంటారా, నిండుగా ఉంటే విలువ అంటారు? మనం అందరం కూడా దేవుని రాకడొచ్చి అందరం ఎత్తపడతాం. ఎత్తబడ్డ తర్వాత తేజ బాల్ అన్నాడు అనుకోండి, మనం ముందుకు వెళ్ళిపోతాం, సింహాసనం ఎదురుకి వెళ్ళిపోతాం. తల్లి నీ కుండ నా దగ్గర ఉంది అంటాడు. ఎవరు? మన దేవుడు. ఒకసారి వచ్చి చూడు, ఇందులో ఎన్ని కన్నీళ్ళు నేను దాచిపెట్టాను అంటే ఒక మూడు నాలుగు పడ్డాయి అనుకోండి, విలువ ఉంటుంది అంటారా? ఏమ్మా నువ్వు అనేకుల కొరకు ప్రార్థన చేయవలసిన దానిగా ఉన్నావు కదా, అందుకోసమే నేను నిన్ను పెట్టాను కదా. అదే నిండు కుండగా ఇలా దొరలగానే ఇలా పోయగానే దారులు దారులుగా ఆయన పాదాలు కడిగే అంత కన్నీళ్ళు అందులో ఉన్నాయి అనుకోండి, బహు ఘనమైన ఘనమైన కిరీటాలు మన తలల మీద పెట్టబడతాయి. ఆమేన్. గడి అబ్దా. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువు ఎదుట ఉండిన కుండ యేసునామములో మన కన్నీళ్లతో నింపబడుగాక. రోదన రోదన ధ్వని చేయగలిగిన వారిగా మనం మార్చబడదుము గాక. మన వారి కొరకు గుండెలు పగిలేలా ఏడుస్తూ వారి రక్షణార్థమై ప్రార్థన చేసి వారిని రక్షించుకుందాము గాక. అట్టి భారము ఇక్కడున్న మనందరికీ దేవుడు అనుగ్రహించుగాక. ప్రార్థన చేసుకుందామండి. అందరము కూడా భారం కలిగిన వారమై ప్రార్థనలో గడుపుదాం. అల్లారాధనలో పాలు పంపులు పొందుదాం. ప్రియమైన దేవుని బిడ్డలారా.